నల్లగొండ మున్సిపాలిటీ పరిధిలో కలెక్టర్ చంద్రశేఖర్ శనివారం తెల్లవారుజామున ఆకస్మిక తనిఖీ చేపట్టారు. నల్గొండ మున్సిపాలిటీ వార్డులలో ఉదయమే ఆకస్మిక తనిఖీలు చేపట్టడం ద్వారా పారిశుద్ధ్యం, త్రాగునీరు సమస్యల గురించి ప్రజలతో ముఖాముఖి మాట్లాడి ఆరా తీశారు. నల్గొండ మున్సిపాలిటీ పరిధిలో కలెక్టర్ చంద్రశేఖర్ శనివారం తెల్లవారుజామున ఆకస్మిక తనిఖీ చేపట్టి నల్గొండ మున్సిపాలిటీలోని ఇరవై ఎనిమిదో వార్డు శ్రీకృష్ణ నగర్లో స్థానికులతో ముఖాముఖి నిర్వహించి పురపాలక సంఘం సేవల గురించి తెలుసుకున్నారు. మున్సిపాలిటీ ద్వారా నిర్వహిస్తున్న పారిశుద్ధ్య పనులు, త్రాగునీటి సరఫరాపై ఆరా తీశారు. పారిశుద్ధ్యం, మురికి కాలువల పరిశుభ్రత తదితర అంశాలను పరిశీలించారు. డ్రైనేజీ వ్యవస్థలను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని శానిటేషన్ సిబ్బందికి ఆదేశాలను జారీ చేశారు. ప్రజలతో పాటు ప్రధానంగా వ్యాపారస్తులు ఇష్టానుసారంగా వీధుల్లో చెత్తా చెదారం పోస్తే జరిమానాలు విధించాలని మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. అమృత్ టూ కింద మోతికుంట బ్యాండ్ పునరుద్ధరణకు వేగవంతమైన చర్యలు ఉపక్రమించాలని సూచించారు. మున్సిపాలిటీలో చేపట్టే పారిశుద్ధ్య పనుల వివరాలను మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ కలెక్టర్కు వివరించారు. ఆయన వెంట మున్సిపల్ సిబ్బంది ఉన్నారు.